హలో అండి, అందరికీ నమస్కారం. ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్ లో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి గొప్ప శుభవార్త. అన్ని రకాల వసతులతో ఎర్రచందనం ల్యాండ్ ను అతి తక్కువ ధరకే అందిస్తున్న ఏకైక సంస్థ Viswasri projects and agro farms. Prakasam జిల్లా పొదిలి మండలం కంబాలపాడు గ్రామంలో ముప్పై ఎకరాల మెగా ప్రాజెక్టుతో సరికొత్తగా మీ ముందుకు వస్తున్నది Viswasri projects and agro farms. ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ అనగానే మనకి మొదటగా గుర్తుకు వచ్చేది భారతదేశం ఆంధ్రప్రదేశ్లోని కనిగిరి ప్రాంతం. డబ్బులు చెట్లకు కాస్తాయి అనే సామెతను నిజం చేసి ఎర్ర బంగారంగా పిలువబడే ఎర్రచందనం తోటకు యజమానులు చేసే అవకాశం అందిస్తున్నది Viswasri projects and agro farms. సామాన్యుడికి అందుబాటులో ఉండే తక్కువ ధరకే ఎర్రచందనం మొక్కలతో కలిపి ఒక గజం ధర కేవలం ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకే అందిస్తున్న ఏకైక సంస్థ Viswasri projects and agro farms. మా వెంచర్ ప్రత్యేకతలు: ప్రతి ప్లాటుకు ముప్పై మరియు ఇరవై అడుగుల రోడ్డు సదుపాయం, పర్మనెంట్ సిమెంట్ నేమ్ బోర్డ్, ప్రతి మొక్కకు డ్రిప్ ఇరిగేషన్ తో నీటి సరఫరా, సోలార్ పవర్, వెంచర్ చుట్టూ డైమండ్ ఫెన్సింగ్, వెంచర్ లాంచింగ్ రోజు నుండే సీసీ కెమెరాలతో పర్యవేక్షణ, మొక్క చనిపోతే కంపెనీ వారి సొంత ఖర్చుతో మొక్కను రీప్లేస్మెంట్ చేయబడును. సామూహిక వ్యవసాయం సమభాగం అను నినాదంతో పన్నెండు సంవత్సరాల తర్వాత కటింగ్ చేసి అమ్మగా వచ్చే ఆదాయంలో కస్టమర్కు సిక్స్టీ పర్సెంట్ మరియు కంపెనీకి ఫార్టీ పర్సెంట్తో పన్నెండు సంవత్సరాల లీజ్ అగ్రిమెంట్ ఇవ్వబడును. పన్నెండు సంవత్సరాలలో మీ భూమి విలువ పన్నెండు రెట్లు పెరిగే అవకాశం. వ్యవసాయ భూమి కింద రిజిస్ట్రేషన్ చేసి పట్టాదార్ పాస్బుక్ ఇప్పించబడును. తద్వారా ఏపీ, తెలంగాణలో ప్రభుత్వ పథకాలు రైతు భరోసా, రైతు బంధు వర్తించును. లింక్ డాక్యుమెంట్స్ తో కలిపి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ డాక్యుమెంట్స్ మా కంపెనీ ద్వారా అందించబడును. ఈ విధంగా ఎటువంటి రాజీ లేకుండా అన్ని రకాల డెవలప్మెంట్స్ తో అతి తక్కువ ధరకే ల్యాండ్ ఇస్తున్న ఏకైక కంపెనీ మా Viswasri projects and agro farms. Plots కావాల్సిన వారు సంప్రదించగలరు. Thank you.
ఎర్రచందనం మొక్కల పెంపకంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా డెవలప్మెంట్స్ లో ఎక్కడా రాజీ పడకుండా చేస్తున్న సంస్థ విశ్వశ్రీ ప్రాజెక్ట్. విశ్వశ్రీ ప్రాజెక్ట్ పొదిలి మండలం మున్సిపాలిటీకి అతి దగ్గరలో కంబాలపాడు దగ్గర ఈ వెంచర్ కలదు. ఇరవై ఐదు సెంట్లు వంద ఎర్రచందనం మొక్కలు కేవలం ఏడు లక్షల రూపాయలకే అందిస్తున్న సంస్థ విశ్వశ్రీ ప్రాజెక్ట్. ఒక గజం విలువ కేవలం ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లో మొక్కలతో కలిపి రిజిస్ట్రేషన్ చేయటం, అలాగే కంపెనీ పేరుతో ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తున్న సంస్థ. రిజిస్ట్రేషన్ చేసిన నలభై ఐదు రోజుల్లో వన్ బి అడంగల్లో మీ పేరు నమోదు చేసి పాస్బుక్ ఇప్పించటం జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీ సదుపాయం మరియు సీసీ కెమెరాల పర్యవేక్షణ, డ్రిప్ ఇరిగేషన్, కరెంటు లేదా సోలార్ ద్వారా మొక్కలకు నీరు అందించబడుతుంది. అలాగే కస్టమర్ పేరుతో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత నేమ్ ప్లేట్ ఏర్పాటు చేయబడును. అలాగే నాలుగు వైపులా సరిహద్దు రాయి, పది సంవత్సరాల లీజ్ అగ్రిమెంట్ కంపెనీ పేరుతో చేయబడును. మొక్కల ద్వారా వచ్చే ఆదాయంలో సిక్స్టీ పర్సెంట్ కస్టమర్ కి, ఫార్టీ పర్సెంట్ కంపెనీకి చెందుతుంది. అన్ని రకాల డెవలప్మెంట్స్ తో ఎక్కడా రాజీ పడకుండా ఇస్తున్న మా విశ్వశ్రీ ప్రాజెక్ట్ లో పెట్టుబడి పెట్టండి. ఇది మీ భావితరాల భవిష్యత్తుకి అన్ని విధాలుగా సహాయపడుతుంది. ఒక్క పెట్టుబడి ద్వారా రెండు రకాల ఆదాయాలు సంపాదించే ఏకైక మార్గం ఎర్రచందనం మొక్కల మీద పెట్టుబడి పెట్టడం. ఒకటి భూమి ద్వారా విలువ పెరగడం, రెండు మొక్కల ద్వారా వచ్చే ఆదాయం. అంటే ఒక పెట్టుబడి రెండు రకాల ఆదాయాలు. గజం విలువ కేవలం ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.